డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం గంగవరం మండలం ద్రాక్షారామంలో బోస్ బొమ్మ సెంటర్ నుంచి కోటి సంతకాల సేకరణ ప్రజారథం ప్రయాణం ప్రారంభ కార్యక్రమంలో భాగంగా మన రామచంద్రాపురం నియోజకవర్గం నుంచి అరవై వేల సంతకాలు ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానుల సహకారంతో విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. సంతకాల సేకరణ పత్రాలను జిల్లా కార్యాలయానికి ఈ రోజు ద్రాక్షారామ బోసు బొమ్మ సెంటర్ నుంచి ప్రత్యేక ప్రజారథ వాహనాలు తరలించేందుకు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రామచంద్రాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ తొలుతగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి, సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేసి వైఎస్ఆర్ పార్టీ జెండాను ఊపగా ఈ ప్రజారథం వాహనం బయలుదేరింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నలుమూలల నుంచి వచ్చిన ఎంపీటీసీలు, మండల ప్రెసిడెంట్లు, ఎంపీపీలు, మండల సర్పంచ్లు, సీనియర్ కార్యకర్తలు, నాయకులు, అనుబంధ సంఘ సంస్థ విభాగ అధ్యక్షులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పిల్లి సూర్యప్రకాష్ మీడియాతో మాట్లాడారు.
బ్రహ్మపూడి, శ్రీలంక, పచ్చపలిక, కుడుపూరు, దంగేరు, కోట, కోటపల్లి, గుండూరు.
ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సూర్యప్రకాష్ గారికి ఈ కోటి సంతకాల ప్రతులను అందజేస్తున్నారు. పేట, ఆదివారపేట, తెగనాయకులపాలెం ఐదు గ్రామాలు, వేగాయంపేట ఆరు గ్రామాలు కూడా సర్పంచులు, ఎంపీటీసీలు. రామచంద్రపురం మండలంలో సేకరించిన కోటి సంతకాల అందరూ కూడా రావాల్సిందిగా కోరుచున్నాను.
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. పిల్లి సూర్యప్రకాష్ గారి నాయకత్వం. జై జగన్. Thank you.
వెంటనే పీపీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీపీ విధానాన్ని వెంటనే, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వెంటనే, పీపీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీపీ విధానాన్ని వెంటనే, మెడికల్ కాలేజీని ప్రభుత్వమే, మెడికల్ కాలేజీని ప్రభుత్వమే, మెడికల్ కాలేజీని ప్రభుత్వమే, మెడికల్ కాలేజీని ప్రభుత్వమే. మరి మన రామచంద్రపురం నియోజకవర్గ కన్వీనర్ అయినటువంటి శ్రీ పిల్లి సూర్యప్రకాష్ గారు రామచంద్రపురం నియోజకవర్గంలో పూర్తి చేసుకున్న అరవై వేల పత్రులతో అమలాపురం పంపడానికి జెండా ఊపి లారీ మన దాన్ని పంపవలసిందిగా కోరు. కోటి సంతకాల కార్యక్రమానికి ఈ అరవై వేల పత్రులను, అరవై వేల సంతకాల ప్రతులను రామచంద్రపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ పిల్లి సూర్యప్రకాష్ గారు జెండా ఊపి జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి అమలాపురానికి ఈ ప్రతులను పంపిస్తున్నారు. దీనికి
రండి బాబు, వెళ్ళరా అని వెళ్ళరా. ద్రాక్ష వాళ్ళు పేలెట్ పిలుస్తున్నారు కదా, కొద్ది దూరం నుంచి తీయండి గురుగారు, కొద్ది దూరం నుంచి తీయండి. వెనకాల నుంచి అయితే మేము వస్తాం, లేకపోతే మమ్మల్ని తప్పమని తప్పుకుంటాం మేము.
రామచంద్రపురం మండలంలో ఉన్న సర్పంచులు, ఎంపీటీ.
మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఏదైతే మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి పది ప్రై ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ అని చెప్తూ ప్రైవేట్ పరం చేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒక జీవో విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కోటి మంది ప్రజల యొక్క అభిప్రాయాన్ని సేకరించమని ఒక ప్రజా ఉద్యమానికి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా రామచంద్రపురం నియోజకవర్గంలో ఏవైతే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా దాదాపు అరవై వేల మంది ప్రజల యొక్క అభిప్రాయాన్ని రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, శ్రేణులు కానీ, అభిమానులు కానీ అందరూ కూడా గడిచిన నలభై రోజుల నుంచి ఈ ప్రజా ఉద్యమంలో పాలు పంచుకుని ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ప్రజలకు వివరించి తక్షణమే ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని రద్దు చేయాలని కోరుతూ వారి యొక్క అభిమతాన్ని సంతకం రూపంలో ఆ ప్రతుల మీద సంతకం చేయడం జరిగింది. ఈరోజు అవన్నీ కూడా రామచంద్రపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల సమక్షంలో అవన్నీ కూడా అమలాపురం పార్టీ కార్యాలయానికి చేరుకుంటాయి. అక్కడి నుంచి పదిహేనో తారీఖున జిల్లా కార్యాలయం నుంచి కేంద్ర కార్యాలయానికి చేరుకోబోతున్నాయి. పదిహేడో తారీఖున మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే కోటి మంది ప్రజల యొక్క అభిప్రాయాల్ని గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్లి తక్షణమే ఏవైతే ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఉందో ప్రైవేట్ పరం చేస్తున్న పది ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో వెంటనే ప్రభుత్వ ఆధీనంలోనే నడపాలి. కనుమరుగవుతున్న ఉచిత వైద్యాన్ని ఖచ్చితంగా ప్రజలకు వివరించి ప్రభుత్వ ఆధీనంలోనే పది మెడికల్ కాలేజ్ నడపాలని గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క నిర్ణయాన్ని, ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని వెంటనే రద్దు చేయాలని ఈ సందర్భంగా గవర్నర్ గారు కోరబోతున్నారు. ఈ రాష్ట్రంలో గడిచిన పద్దెనిమిది నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని రంగాల్లో పూర్తిగా విఫలమైందని సందర్భంగా మనవి చేస్తున్నారు. ఏ ఒక్క రంగంలో కూడా పురోగతి సాధించలే, కానీ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల వల్ల ప్రజల పాలిట శాపాలుగా మారుతున్నాయి. అవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఎండగడతాం. ఇప్పటికే ప్రతి ఒక్క అంశాన్ని కూడా ప్రజల వద్దకు తీసుకెళ్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర ప్రజలు నారా చంద్రబాబు నాయుడు గారిని గద్దె దింపే రోజు వస్తుంది. ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా ఈ సందర్భంగా గుర్తు పెట్టుకుంటారని ఈ సందర్భంగా మరొక్కసారి మనవి చేసుకుంటూ, ఏవైతే రామచంద్రపురం నియోజకవర్గంలో ఈ రోజు లాంఛనంగా ఖచ్చితంగా ఈ అరవై వేల మంది ప్రజల యొక్క అభిప్రాయాన్ని పార్టీ కార్యాలయానికి అమలాపురం చేరుకోబోతున్నాయి అని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ ప్రజా ఉద్యమంలో ఉద్యమంలో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకు, అభిమానులకు, ప్రజలకు అందరికి కూడా పేరు పేరున పాదాభివందనం తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.
మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం రాష్ట్రంలో మెడికల్ కాలేజీలన్నీ కూడా పీపీపీ విధానంపై ప్రైవేటీకరణ చేసే భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అందరి కోఆర్డినేటర్లతో మరి ప్రభుత్వం చేస్తున్న ప్రైవేటీకరణ విధానాలపై ప్రజల్లో అందరి చేత కూడా అభిప్రాయ సేకరణలో భాగంగా కోటి సంతకాల కార్యక్రమం సుమారు అరవై రోజుల నుంచి అన్ని నియోజకవర్గాల్లో జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో కోఆర్డినేటర్ గౌరవనీయులు సూర్యప్రకాష్ గారి ఆధ్వర్యంలో సుమారు అరవై వేల సంతకాలు సేకరణ జరిగింది. ఈ ఈ సందర్భంగా మరి ఏదైతే ఆ సంతకాలన్నీ కూడా ఒక బాక్సుల్లో పెట్టి ఒక ప్రచార రథంలో మా గౌరవ జిల్లా కోన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి గారికి ఈరోజు అందజేయడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం. రామచంద్రపురం మండలం ద్రాక్షారామ మన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ గారి విగ్రహం వద్ద ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, అలాగే బోస్ బొమ్మ సెంటర్లో ఉన్నటువంటి నేతాజీ గారి విగ్రహానికి పూలమాలలు వేసి, అలాగే యానం సెంటర్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు సూర్యప్రకాష్ గారు. మరి ఈ కార్యక్రమానికి నియోజకవర్గం నలుమూల నుంచి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులైన గౌరవ ఎంపీటీసీలు, గౌరవ సర్పంచులు, గౌరవ జడ్పీటీసీలు, గౌరవ మండల పరిషత్ ప్రజా పరిషత్ అధ్యక్షులు, అలాగే వార్డు మెంబర్లు, అలాగే గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, మరి వివిధ కీలక పదవుల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. సూర్యప్రకాష్ గారి నాయకత్వం.